శరీరధారిగా వచ్చినప్పుడు యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో ఉంటుందండి. యేసు ఈ లోకానికి శరీరధారిగా వచ్చి తన శిష్యులతో సువార్తను ప్రకటించాడు. ఆయన మరణించాడు, తిరిగి పునరుత్థానుడై తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత శిష్యులందరూ ఏమనుకున్నారంటే, యేసయ్య మాతో లేడు, ఇంకా మాకు ఆదరించేవారు లేరు. ఎందుకంటే యేసయ్యతో ఉన్న నాలుగు శిష్యులందరూ కూడా సంతోషంగా గడిపారు, చక్కగా ఆహారం తినేవారు, యేసయ్య వారితో ఉండి అన్నీ పోషించేవాడు, అన్నీ నేర్పించేవాడు. కానీ యేసయ్య ఎప్పుడైతే వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయారో, దేవుని సన్నిధికి ఆ ప్రభు ఆ తండ్రి యొక్క కుడి పార్శ్వానికి వెళ్ళిపోయారో, శిష్యులందరూ కూడా ఏమనుకున్నారంటే, ఇంక బైబిల్ ఇంక మనకి జీవితం లేదు, మనకి సువార్త పని లేదు, మనం ప్రార్థన చేసే పని లేదు, ఇంక ఇవన్నీ వృధా, ఎందుకంటే యేసయ్య మాతో లేడు, ఇంకా మమ్మల్ని నడిపించే వాళ్ళు ఎవరు, మమ్మల్ని ఆదరించే ఇవన్నీ ఆలోచన చేసి ఇరవై ఒకటి యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో ఉంటుందండి. వాళ్ళు మరలా ఎక్కడికి వెళ్ళిపోరంటే పాత పని, ఏం పని ఉండదు, చేపలు పట్టి. వాళ్ళందరూ జాలర్లు కాబట్టి ఇంక యేసయ్య చెప్పిన మాటలు ఇవన్నీ మర్చిపోయి పక్కన పెట్టేసి చేపలు పట్టడానికి వాళ్ళు వెళ్ళిపోయారండి. దేవుని నామానికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా, హల్లెలూయా.
వెళ్ళిపోయి వాళ్ళు ఏం చేశారంటే ఒక పడవ తీసుకుని వెళ్ళిపోయి చేపలు పట్టడానికి అవన్నీ తీసుకుని వెళ్ళి ఆ ఒక రాత్రంతా కూడా చేపలు పట్టారంటండి.
రాత్రి రాత్రి
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
అప్పుడు వారితో యేసయ్య ఉన్నాడండి?
లేడండి.
యేసయ్య లేడు. యేసయ్య చెప్పిన వాళ్ళు అసలు శిష్యులందరినీ దేవుడు ఇంచుమించు మూడున్నర సంవత్సరాలు ఎందుకు తనతో పెట్టుకున్నాడండి? ఎందుకు దేవుడు దేవుని యొక్క సువార్తను ప్రకటించాడు? ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన మాటలు ప్రకటించాలని, ప్రజలకు బోధించాలని, ప్రజలకు ప్రార్థనలు చేయాలని, ప్రజలందరినీ కూడా మంచి మార్గాల్లో నడిపించాలని యేసయ్య వాళ్ళకి నేర్పిస్తే, యేసయ్య ఏ వాళ్ళు పరమణకు వెళ్ళిపోయిన తర్వాత శిష్యులందరూ కూడా యేసయ్య చెప్పిన మాటలన్నీ కూడా పక్కన పెట్టేసి పిల్లరా వీళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే పాత పని కలిగి ఉన్నారు కదండి, చేపలు పట్టే పని, ఆ వలలు అవన్నీ తీసుకుని సముద్రం మీదకి వెళ్ళిపోయి పిల్లరా రాత్రంతా కూడా కష్టపడ్డారంటండి. దేవుడు నామానికి మహిమ కలుగును గాక.
యేసయ్యా స్తోత్రమయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా.
రాత్రంతా కూడా కష్టపడ్డారంటండి. ఒక గంట రెండు గంటలు కాదండి, అక్కడ వాక్యంలో ఉంది, రాత్రంతా కూడా కష్టపడ్డారు. కానీ వాళ్ళకి ఒక్క చేప కూడా పడలేదంటే గల కారణం ఏంటంటే పిల్లరా, యేసయ్య వారితో లేడు, యేసయ్య సన్నిధి వారితో లేదు, దేవుడు చెప్పిన మాటలు వారి దగ్గర లేవు.
పడదు. దేవుని వారితో లేదు. హల్లెలూయా. లేదు.
యేసయ్య చెప్పింది ఒకటి, వాళ్ళు చేసింది ఒకటి.
సో
కాబట్టి వాళ్ళంత ప్రయాసపడినా కానీ వాళ్ళకి ఒక్క చేప కూడా ఆ రాత్రి పడలేదండి. దేవుడి నామానికి మహిమ కలుగుని.
హల్లెలూయా. హల్లెలూయా.
యేసయ్యను వాళ్ళు విడిచిపెట్టేశారు. కానీ అక్కడ మనం ఆలోచించవలసిన సంగతి పిల్లరా, యేసయ్య వారిని విడిచిపెట్టలేదు.
యేసయ్య వారిని విడిచిపెట్టలేదు. వారిని విడిచిపెట్టలేదు.
దేవుడు.
హల్లెలూయా.